హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. దీపావళి పండుగని మీరందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. ఈ దీపావళి ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా హ్యాపీగా చేసుకున్నాం మేమైతే. దీపావళి రోజు మార్నింగ్ 5 o'clockకే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని సూర్యోదయం అవ్వకముందే దేవుడికి దీపం పెట్టాలని ఇంట్లో పనంతా ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసుకున్నా. అనుకున్నట్లే దీపం పెట్టుకున్నాము. ముందైతే కాళ్ళకిలా పసుపు రాసుకొని నా డేని స్టార్ట్ చేసిన. మా చిన్న తల్లి కూడా రోజులా కాకుండా పండుగ రోజు ముందే లేచింది. తను లేవకముందే నేను అనుకున్న పనులన్నీ చేయాలనుకున్నా. కాకపోతే ముందే లేచి కూర్చొని నన్ను ఇట్లా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. నాకైతే కాళ్ళకి పసుపు రాసుకోవాలన్నా, గడపకి ఇట్లా పసుపు రాయాలన్నా, ఇంకా ఇలాంటివి చిన్న చిన్నవి చేయడం అంటే చాలా ఇష్టం. ఇంకా పండుగ టైంలో అసలే వదిలిపెట్టాను అనమాట. నార్మల్ టైంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంకెప్పుడు వీలైతే అప్పుడు రాస్తూ ఉంటా ఇలా. ఇట్లాంటివి ఈ మధ్య ఎక్కువగా చేస్తున్నా. ఇప్పుడు ఇట్లా పసుపు రాసి మంచిగా ముగ్గు వేస్తున్నా కదా, ఇంకొద్దిసేపటికి చూడాలి మొత్తం చిందరవందర చేస్తుంది మా చిన్ని తల్లి. ఇలానే ఈ ఇంట్లోకి వచ్చాక ఇంటి ముందు సరిగా ముగ్గు కూడా వేయలేదనమాట. ఈ మధ్య నుండే తుడిపిన ఏం కాదులే అని నా సాటిస్ఫాక్షన్ కోసం డైలీ ముగ్గు వేస్తున్నా.
చిన్నికాడు నువ్వు కొట్టలేదా? సాయంత్రం కొడదాం కానీ బంతిపూలది ఫ్రిడ్జ్లో. హాయ్ చెప్తాలే. హాయ్, హ్యాపీ దీపావళి చెప్పు తల్లి. Happy Deepavali, happy Deepavali.
Morning morning ఇట్లాంటి సన్సెట్ పడక ఎన్ని మంత్స్ అవుతుందో అసలు. ఈ ఒక్కరోజే కాకుండా డైలీ ఇలానే ఎర్లీగా లేవాలని అనుకుంటున్నా. లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలనిపిస్తుంది. చూడాలి ఏమవుతుందో. ఎప్పుడో ఒకరోజు అయితే గట్టిగా ఫిక్స్ అవ్వాల్సిందే. ముందు రోజు 2 kgs బంతిపూలు తీసుకున్నాం కదా, అందులో కొన్ని ఫ్రిడ్జ్లో ఉంచి మిగిలినవి ఇలా ఇంటి ముందు కట్టినాం.
చిన్నిగాడు చిన్నిగాడు ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు తల్లి? దొంగ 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 దొంగ. ఇదా దొంగ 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 దొంగ.
చిన్నపిల్లలున్న ఇంట్లో దక్షిణామూర్తి ఫోటో ఉంటే ఇంకా మంచిదని మా చిన్న తల్లి పుట్టాకనే ఈ ఫోటో తీసుకున్నాము. రోజులాగానే దేవుడికి పూజ చేసుకున్నాం. ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే ఆ ఫలితం ఫ్యామిలీ మొత్తంకి వస్తుంది కాబట్టి మా ఆయనకు వీలున్నప్పుడల్లా ఆయన వెలిగిస్తాడు.
అమ్మ ఏమైంది? స్వామి పాట పెట్టినా? సరే నాన్న బాగా చెప్తుందా? ఇక్కడ ఉండు నాన్న. ఇదా బాగా చెప్పు నాన్న. తొందరగా తీసుకురమ్మని చెప్పు, గారెలు చేసుకుందాం. బయటికి బా, తొక్కొద్దు తల్లి స్వామియా. ఏం చేస్తున్నావు చిన్న తల్లి? మా ఇటు ఏం చేస్తున్నావు? లాలా ఉయ్యాలు ఊగుతున్నావా? ఊగు చూద్దాం మళ్ళా, మళ్ళీ ఊగు ఊగు మళ్ళీ. ఏంటిది అది? లాలా అను, లాలా లాలా. నానా.
పండుగ టైంలో స్టవ్ కూడా నీట్గా ఉండాలని స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుని ఇలా పసుపు కుంకుమ పెట్టిన.
సరే అన్న.
బ్రేక్ఫాస్ట్ కోసం ఆలు కుర్మాని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టి పూరీలు చేసుకున్నాం. ఎప్పుడు పెసరట్టు, దోశ, వడ ఇవే అవుతున్నాయని దీపావళి రోజు ఇలా పూరీలు చేసిన. కడుపు నిండా టిఫిన్ చేశాక పండుగ టైంలో మంచిగా రెడీ అవుదామని నా మేకప్ని స్టార్ట్ చేస్తున్నా. మేకప్ అంటే మీరు అనుకున్నంత ఏముండదు. మొన్నటి వరకు అయితే బయటకు వెళ్ళినా ఇంట్లో ఉన్నా నా ఫేస్కి ఏం రాసేదాన్నే కాదు. ఎప్పుడో ఒకసారి Pond's white beauty cream apply చేసేదాన్ని. బట్ 1-2 వీక్స్ బ్యాక్ నుండి అయితే ఈ హిమాలయ న్యాచురల్లో కేసర్ ఫేస్ క్రీమ్ని అయితే అప్లై చేస్తున్నా. ఈ మధ్య ఒక 3 డేస్ నుండి అయితే ఇది రాయడమే మర్చిపోతున్నా అసలు. ఈ క్రీమ్ రాయడం వల్ల మంచి రిజల్ట్ ఉందని నాకైతే మా సిస్టర్ చెప్పింది. సో చూద్దాం ఆ రిజల్ట్ ఎలా వస్తుందో మనకు కూడా అనేసి అయితే స్టార్ట్ చేసిన నేను కూడా.
ఏమేం రిజల్ట్ వచ్చిందో మీతో షేర్ చేసుకుంటా.
ఈ క్రీమ్ ఎక్కడైనా అవైలబుల్లో ఉంటుంది. మేమైతే దీన్ని డీమార్ట్లో తీసుకున్నాం.
అండ్ నెక్స్ట్ ఈ బ్లాక్ బీడ్స్ విషయానికి వస్తే మొన్ననే ఒక ఎంపోరియంలో తీసుకున్నాం. 150 రూపీస్ అలా పడింది విత్ ఇయర్ రింగ్స్. ఇంకా నేను వేర్ చేసిన బ్యాంగిల్స్ కూడా అక్కడే తీసుకున్నా. 7-8 డజన్స్ అట్లా తీసుకున్నా నేను ఒక్కదాన్నే. డజన్ 50-60 రూపీస్ అలా పడింది. రీజనబుల్ అనిపించి అన్ని డజన్స్ తీసుకున్నా ఒక్కసారే. నేను ఒక్కదాన్నే కాదు, మా చెల్లి కూడా ఒక 10 డజన్స్ అయితే తీసుకుంది బ్యాంగిల్స్. చిన్న చైన్ కూడా ఉంది కానీ అది కట్ అయిపోయింది. కాకపోతే శారీస్ మీదకి లాంగ్ చైనే బాగుంటుందని తీసుకున్నా. హెయిర్ చూడండి ఎంత పలచగా అవుతుందో, చాలా ఊడిపోతుంది డైలీ. అసలు హెయిర్ కేరే తీసుకోవట్లే. ఈ మధ్య వైట్ హెయిర్ కూడా ఎక్కువ అవుతుంది. ఏదైనా ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ కానీ నేనే కోకోనట్ ఆయిల్ ప్రిపేర్ చేసి కానీ వాడదాం అనుకుంటున్నా. చూడాలి, అన్నీ అనుకోవడమే కానీ ఎప్పుడు చేస్తానో ఏమో ఇవన్నీ. నా హెయిర్ ఫాల్కి నేను హెయిర్ కేర్ తీసుకోకపోవడం ఒక రీజన్ అయితే, నా చిన్నతల్లి పుట్టాక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇంకో రీజన్ అనమాట. ఇవే కాకుండా ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ ఇవన్నీ కూడా. పువ్వులు తీసుకుందాం అనుకుని మర్చిపోయినా. సో ఇంట్లో ఎలాగో పువ్వులు ఉన్నాయి కదా అని చామంతి పువ్వు అయితే పెట్టుకున్నా. అండ్ మళ్ళీ ఒకసారి చివరగా కుంకుమ బొట్టు పెట్టుకున్నా. This is my morning final look. ఇంతే అండి, నేను ఎప్పుడు రెడీ అయినా సరే, ఏ పండుగ టైంలో రెడీ అయినా సరే ఇలాగే రెడీ అవుతా. మేకప్ పౌడర్స్ అలాంటివి ఏమీ ఇంట్రెస్ట్ ఉండదు పెద్దగా.
మమ్మీ ఇట్రా ఇట్రా, ఫాస్ట్ డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి. ఏయ్.
నేను రెడీ అవ్వగానే మా చిన్న తల్లిని కూడా రెడీ చేసిన. చూస్తున్నారు కదా, మ్యూజిక్ వినిపించడమే కష్టం, ఒకటే డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. మేమందరం రెడీ అయ్యాక దీపావళి పండుగ గుర్తుగా కొన్ని వీడియోస్ అలా తీసుకున్నాం.
బాయ్ నాన్న, బాయ్ చెప్తాను నాన్నకి, తర్వాత వస్తాడు. పో మరి పో. నాయమ్మలే వద్దులేవే, మళ్ళీ వస్తాడు.
వాళ్ళ నాన్న పని మీద బయటకు వెళ్తుంటే చూడండి అసలు ఎట్లా ఏడుస్తుందో. డైలీ డ్యూటీకి వెళ్ళేటప్పుడు హ్యాపీగానే బాయ్ చెప్తుంది, ఎప్పుడో ఒకసారి ఇలా ఏడుస్తూ ఉంటుంది. ఆడి ఆడి అలసిపోయి నా చిన్న తల్లి అయితే పడుకుంది. ఇంకా తను పడుకున్నప్పుడే మిగిలిన పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలని ముందైతే అంట్లు తోముకున్నా.
బాంబులు ఎండలో పెడితే మంచి సౌండ్తో పేలుతాయని మా చిన్న తల్లి పడుకున్నప్పుడే ఇలా ఎండలో పెట్టిన. ప్రమిదలు ఎందుకు ఎండలో పెట్టానంటే దీపావళి ముందు రోజు ఈవినింగే ఈ ప్రమిదలన్నీ నీళ్ళలో నానబెట్టుకున్నా. ఇందులో కొత్తవి పాతవి రెండు ఉన్నాయి. కొత్త వాటిని వాటర్లో కొన్ని గంటల పాటు ఉంచితే ప్రమిదలు ఆయిల్ని పీల్చుకోకుండా ఉంటాయన్నమాట. అలా చిన్న చిన్న పనులన్నీ చేసుకొని మళ్ళీ పూజ చేసేసరికి ఫైనల్గా దీపాలు వెలిగించే టైం వచ్చింది.
నాన్న చూడు కూర్చుంది. ఆమె హైట్ ఆమె హైట్కి తగ్గట్టుది, ఆమె హైట్కి తగ్గట్టుది.
చింతలే. చింతలే.
కెమెరా ఆపేసి ఇక వీడియో ఆపేసి ఫోటో తీ.
చింతలే. చింతలే.
నాన్న చూడు కూర్చుంది. ఆమె హైట్ వీడియో పెట్టుకో మొత్తం ఇది అయిపోయింది. ఏం చేస్తున్నామ్మా? రావాలి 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 ఇటు చిన్న తల్లి.
చిన్నపిల్లల్ని ఫొటోస్ తీయాలంటే ఎంత కష్టమో కదా అసలు. ఎన్ని ఫొటోస్ తీసినా అందులో కొన్ని ఫొటోసే బాగుంటాయి. ఇంకా అట్లా మా చిన్నతల్లిని ఫొటోస్ తీయడం కోసం మేము కూడా కొంచెం కష్టపడ్డాం అనమాట. ఫైనల్గా దీపాలన్నీ వెలిగించాక ఇలా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం.
చింతలే. చింతలే ఇటు. ఇటు. చింతలే.
నాన్న చూడు, నాన్న నాన్న చూద్దామా? ఇక్కడ కూర్చుందిరా. డ్రెస్ ఇట్రా ఇట్రా. Yes, this is photo తీస్తూనే ఉన్నా. దా. నాన్న చూడు.
నాకైతే ఈ పెద్ద ప్రమిదలు చాలా బాగా నచ్చినాయి, చూడ్డానికి బాగున్నాయి. ఇంకా అందులో ఎక్కువ ఆయిల్ పట్టడం వల్ల ఎక్కువసేపు దీపాలు వెలుగుతాయి కాబట్టి బాగా నచ్చాయి. అక్కడ నాలుగే ఉండే అనమాట. ఆ నాలుగిట్లో మేము రెండు తీసుకున్నాము.
రాతలా.
ఇగో స్మైల్. నా సైడ్ కూడా బాగా వస్తుంది కొంచెం. Happy Deepavali, happy Deepavali.
Video మొత్తం కూడా మేము క్రాకర్స్ కాల్చే వీడియోసే ఉంటాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎండింగ్ వరకు చూసేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు.
ఈడ పెట్టచ్చు తల్లి. ఈడ కూడా ఇటు చూడండి చిన్న తల్లి. ఇటు మా అమ్మ, అమ్మా. నేను రానా? మీరు కూడా చిన్న తల్లి పక్కన ఉంటారా? మీరు కూడా కొంచెం. పాప ఈడ పట్టుకో. చిన్న తల్లి ఏమొద్దు కదా. ఇంకో కాకర. బాగుందమ్మా. అమ్మ, వద్దు, మా, వద్దు, వద్దు, వద్దు. మమ్మీ, రా. ఎక్కడికి?
చాలా పెద్దగా ఉంది. దగ్గరికి రా.
అండ్ ఫైనల్గా ఈ దీపావళికి మేమైతే గారెలు, పూరీలు, పులిహోర చేసుకొని తిన్నాము. ఇవే మా స్పెషల్ అన్నమాట. మేమైతే ఈ దీపావళిని ఇలా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.